Kutram Purindhavan the guilty one అంటే తెలుగులో తప్పు చేసిన వ్యక్తి అని అర్థం. సోనీ లైవ్ లో డిసెంబర్ ఫోర్త్ న నైట్ రిలీజ్ చేశారు. టోటల్ సెవెన్ ఎపిసోడ్స్ తో unexpected turning points, unexpected twists, they will keep your stuck in your mind. అలా ఉంది ఈ వెబ్ సిరీస్. నాకైతే నచ్చింది గైస్. స్టోరీలోకి వెళ్తే స్టోరీ టౌన్ కి దూరంగా ఒక చిన్న విలేజ్ లో మొదలవుతుంది. ఇక్కడ భాస్కర్ అనే ఫార్మసిస్ట్ పశుపతి తన భార్య ఆనందితో కలిసి ఒక ఇంట్లో రెంట్ కి ఉంటాడు. తన కూతురు చనిపోయాక మనవడు రాహుల్ కి బ్రెయిన్ ప్రాబ్లం తో బాధపడుతూ ఉంటాడు. రాహుల్ కి సర్జరీ చేయించాలనే ఆలోచనలో ఉంటారు వాళ్ళిద్దరు. పక్కింట్లో ఉండే ఎస్తేరు లక్ష్మీప్రియ తన హస్బెండ్ సాల్మన్ ఒక డ్రింక్ ఎడిక్టర్. కూతురు మెర్సీని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఒక రోజు ఊర్లో జాతర జరుగుతుండగా సాల్మన్ సస్పీషియస్ గా చనిపోతాడు. అదే టైంలో మెర్సీ కూడా కనిపించకుండా పోతుంది. ఇక ఇక్కడ నుంచి అసలు కథ మొదలవుతుంది. కొన్ని రోజుల తర్వాత భాస్కర్ తన భార్యకి ఒక షాకింగ్ నిజం చెప్తాడు. వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ లో మెర్సీ డెడ్ బాడీ ఉందని చూపిస్తాడు. మెర్సీని ఎవరు చంపారో భాస్కర్ కి ఆ విషయం తెలియదు. ఈ డెడ్ బాడీ బయటపడితే తన మనవడి సర్జరీ కావాల్సిన డబ్బు ఆగిపోతుంది. ఎందుకంటే కొద్ది రోజులు రిటైర్మెంట్ ఉంది. ఆ వచ్చే పెన్షన్ తో సర్జరీ చేయాలనుకుంటాడు. డెడ్ బాడీ వీళ్ళ ఇంట్లో ఉంది అని ఎవరికైనా తెలిస్తే అది పోలీసుల వరకు వెళ్ళి ఆ మనీ అనేది లేట్ అవుతుందని అనుకుని వాళ్ళు ఎవరికి ఈ విషయం చెప్పరు. అసలు ఆ పాపని హత్య చేసింది ఎవరు? ఆ డెడ్ బాడీ బయటికి ఎలా వచ్చింది? పిల్లాడికి సర్జరీ జరిగిందా లేదా? ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు మిస్ అయిన వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏమైనా ఉందా? ఇలా అన్నిటిని కలుపుకుంటూ మిగతా స్టోరీ వెళ్తుంది. ప్లస్ పాయింట్ విషయానికి వస్తే ఒక పక్క భాస్కర్ తన మనస్సాక్షిని చంపుకోలేక, ఇంకో పక్క భయం, ఒక పక్క తప్పు చేస్తున్నాననే గిల్టీ ఫీలింగ్ తో ఇలా ఇవన్నీ కలిపి అతన్ని ఎలాంటి పరిస్థితుల గుండా తీసుకెళ్లాయి అన్నదే ఈ స్టోరీ యొక్క మెయిన్ ప్లస్ పాయింట్. అండ్ ఆ సీన్స్ లో యాక్టింగ్ అండ్ ఎక్స్ప్రెషన్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకో పక్క పోలీస్ కానిస్టేబుల్ గౌతమ్ ఈ కేసును ఎలాగైనా సాల్వ్ చేయాలని ఇన్వెస్టిగేషన్ చేసే ప్రాసెస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మెయిన్ గా story and screenplay biggest plus point ఈ సిరీస్ కి. మొదటి ఎపిసోడ్ నుంచి స్క్రీన్ ప్లే హుక్ అవుతూ వస్తుంది. ఇక ప్రతి ఎపిసోడ్ ఎండింగ్ లో వచ్చే ట్విస్టులు, భాస్కర్ ఫ్రిజ్ సీన్, ఇలా ఏదో ఒకటి షాకింగ్ ఉంటూ ఉంటుంది. ఇంకా పశుపతి యాక్టింగ్ ఈ సిరీస్ కి లైఫ్ అనే చెప్పాలి. కళ్ళలోని గిల్టీ ఫీలింగ్, భయం, బాధ అన్ని చూసే ఆడియన్స్ కి మాత్రం ఒక ఫీల్ ని క్రియేట్ చేస్తుంది. ఇంకా ఈ సిరీస్ లో మర్డర్ మిస్టరీయే కాకుండా ఒక మనిషి ఎమోషన్స్ కూడా చాలా బాగా రాసుకున్న డైరెక్టర్. ఇంకా చివరి వరకు మెయింటైన్ చేసిన ఆ సస్పెన్స్, చివరిలో ఆ హంతకుడు ఎవరని రివీల్ చేసి ఆ సీన్, ఇలా సిరీస్ మొత్తం చూస్తున్న ఆడియన్స్ ని అలా తిప్పకుండా అలానే కట్టిపడేస్తుంది. ఇంకా ప్రతి క్యారెక్టర్ కూడా చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, స్టార్టింగ్ లో చెప్పినట్టే unexpected turning points, unexpected ట్విస్ట్లు, ఇలా సిరీస్ మొత్తం డీసెంట్ అండ్ ఎమోషనల్ తో వెళ్తూ ఉంటుంది. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే కొన్ని చోట్ల స్క్రీన్ ప్లే కాస్త స్లోగా అనిపిస్తుంది. మెయిన్ గా మూడవ ఎపిసోడ్ తర్వాత సస్పెన్స్ ను సస్టైన్ చేయడానికి డైరెక్టర్ కాస్త నెమ్మదిగా తీసుకున్నాడు. సెకండరీ కొన్ని క్యారెక్టర్స్ కి డెప్త్ అనేది తక్కువ. ఎస్తేరు హస్బెండ్ సాల్మన్ క్యారెక్టర్ ఇంకాస్త ఎమోషన్ తో రాసి ఉంటే ఇంపాక్ట్ ఇంకో లెవెల్లో ఉండేది అనిపించింది. టెక్నికల్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఫరూక్ బాషా సినిమాటోగ్రఫీ, కెమెరా వర్క్ మాత్రం చాలా బాగుంది. ప్రతి సీన్ క్వాలిటీ సినిమాటిక్ అనిపిస్తుంది. విలేజ్ సెట్ లో లైటింగ్, నైట్ షాట్స్ చాలా బాగున్నాయి. ఇంకా ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. ప్రతి సీన్ ఎలివేట్ అవ్వడంలో మ్యూజిక్ ఒక ప్లస్ పాయింట్ గా నిలిచింది. ఇంకా సస్పెన్స్ సీన్స్ లో మ్యూజిక్ ప్రెజర్ ఫీల్ ఇస్తుంది. ఇంకా కదిరేష్ ఎడిటింగ్ కూడా క్లీన్ గా, డీసెంట్ గా ఉంటుంది. ఇంకా స్టోరీ అనేది ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా చాలా నీట్ గా ఉంటుంది. దీనివల్ల ప్రతి సీన్లు స్మూత్ గా కనెక్ట్ అవుతాయి ఆడియన్స్ కి. ఇంకా డైరెక్టర్ సెల్వమణి మునియప్పన్ రియలిస్టిక్ గా స్టోరీ టెల్లింగ్. సిరీస్ లో మెయిన్ హైలైట్ ఒక నిజాయితీ గల మనిషి తప్పు దాచడం అనే పాయింట్ ని సీరియస్ గా చూపించిన వే చాలా బాగుంది. ఇంకా ఫైనల్ గా సస్పెన్స్, ట్విస్ట్లు, ఎమోషన్ ఇలా ఇవన్నీ బ్యాలెన్స్డ్ గా ఉన్నాయి. మధ్యలో స్లోగా ఉన్న క్లైమాక్స్ స్ట్రాంగ్ గా హిట్ అవుతుంది. ఫైనల్ గా ఈ సిరీస్ కి నా rating three point eight by five. Thanks for watching. Don't forget subscribe and like, కుదిరితే షేర్.